రాష్టంలో మారుతున్న రాజకీయ పరిణామాలు చూస్తూ ఉంటే టీడీపీ చంద్రబాబు రాజకీయ దాహానికి బీజేపీ జనసేన పార్టీలు ఎలా బలమవుతున్నాయో అందరికీ అర్థమవుతోందని రాజమండ్రి ఎంపీ సిటీ నియోజకవర్గ వైసీపీ కోఆర్డినేటర్ మార్గాన్ని భరతరామ్ అన్నారు నగరంలోని వియల్పురం మార్గాని ఎస్టేట్స్ ప్రాంగణంలో గల ఎంపీ కార్యాలయంలో మంగళవారం నిర్వహించిన మీడియా సమావేశంలో ఎంపీ మాట్లాడుతూ టీడీపీ జనసేన పొత్తులో ఆప్యాయత అవగాహన లోపించిందని హత్తుకోలేని పొత్తుగా అభివర్ణించారు ఈ రెండు పార్టీల మధ్య సీట్లు సర్దుబాటు పరిశీలిస్తే జనసేనను వాడుకొని వదిలేసే కరివేపాకు మాదిరిగా చంద్రబాబు చూస్తున్నారే తప్ప కలిసి కాపురం చేద్దామనే ఆలోచన ఏమాత్రం టీడీపీకి లేనట్లే కనిపిస్తోందన్నారు టీడీపీ జనసేన పొత్తు గురించి మీడియా అడుగుతోంది కాబట్టి ప్రస్తావిస్తున్నాను గాని ప్రత్యేక లేదని రాజకీయ అవసరాల కోసం ఈ అంశాన్ని ప్రస్తావించడం లేదన్నారు చంద్రబాబు మూడు ముక్కలాట ఆడుతున్నారని పవన్ జోకర్ మాదిరిగా చూడడం నిజంగా బాధాకరమని అన్నారు సినీ రంగంలో ఎంతో పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్న హీరోగా మెగాస్టార్ చిరంజీవి సోదరుడిగా మంచి గుర్తింపు పొందిన పవన్ చంద్రబాబు చేతిలో ఎందుకు బందీ అయిపోయారో అర్థం కావడం లేదన్నారు ఈ పొత్తుల అంశాలు తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ మరి బీజేపీ వాళ్ళతో వస్తారో లేదో మరి వాళ్ళకే తెలియదు ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మూడు ముక్కలు ఆట ఆడుతూ ఉన్నాడు పైకాట్లో ఉంటుంది కదా మూడు ముక్కలు ఆయనకి బెన్నతో పెట్టిన విద్య ప్యాకట్లో మూడు ముక్కలు ఆడుతూ ఆట ఆడుతూ మరి పాపం పవన్ కళ్యాణ్ గారిని జోకర్గా వాడుతూ ఉన్నాడు నాకు నిజంగా బాధ అనిపిస్తూ ఉంది అరే సినిమాల్లో ఫిలిమ్స్లో ఇంత పేరు ప్రతిష్టలు తెచ్చుకుని సాక్షాత్తు చిరంజీవి గారు తమ్ముడు మరి ఆయన ఎందుకు అట్లాగా ఈ చంద్రబాబు నాయుడు గారు వాడుతా ఉన్నారు ఆయన గ్రహించలేకపోతున్నారా ఏంటో నాకు అర్థం కావట్లేదు ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని కానీ లేదా లోకేష్ని కానీ వాళ్ళిద్దరిని ముఖ్యమంత్రిని చేయడానికి ఈయన పార్టీ పెట్టినట్టు అనిపిస్తూ ఉంది అసలు ఎందుచేతనో అర్థం కావట్ల ఇప్పుడు ఒక పక్కన బీజేపీ నేషనల్ పార్టీ ఉందండి ఆ బీజేపీ అధికార ప్రతినిధులు ఏం చెప్తున్నారు అంటే మాకు ఒక పర్సెంట్ ఓట్ షేర్ లేకపోయినా పర్వాలేదు మా ఆస్పిరేషన్ మా పట్టుదల మేము బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తాము బీజేపీ ముఖ్యమంత్రి అవుతాడు అని వాళ్ళు పట్టుదలతో చెప్తా ఉన్నారు ఒక పర్సెంట్ ఓట్ షేర్ లేదు లాస్ట్ టైం పాయింట్ సిక్స్ వచ్చినట్టుంది వాళ్ళకి ఓట్ షేర్ ఒక పక్కన జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు సిక్స్ టు సెవెన్ పర్సెంట్ ఓట్ షేర్ వచ్చింది లాస్ట్ టైం మరి గోదావరి జిల్లాలు చూసుకుంటే పద్నాలుగు శాతం వచ్చింది మరి అంత ప్రజాదరణ ఉన్న వ్యక్తి ఆయన ముఖ్యమంత్రి అభ్యర్థి కిందన ఆయన పోటీ పడట్లా ఆయన చంద్రబాబు నాయుడు గారికి పల్లకీ మోద్దామనే కార్యక్రమం చేస్తూ ఉన్నారు ఒకటి మరి నాకు బాధాకరం మరి జనసేన కార్యకర్తలు లేకపోతే వాళ్ళ వీర మహిళలు లేకపోతే వారి అభిమానులు కూడా ఒకసారి ఆలోచన చేయాలి ఇప్పుడు మీరు కోరుకోవట్లేదండి మీ పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అభ్యర్థి అయితే ఎంత ప్రజల్లో మీకు కానీ పవన్ కళ్యాణ్ గారిని అభిమానించే వాళ్ళు కానీ వాళ్ళకి ఎంత ధైర్యం ఉంటుంది మరి వాళ్ళు కోరుకోవట్లేదు ఒకసారి ఆలోచన చేయాలి సార్ వీరిని పక్కన పెడితే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచన చేయాలి అసలు జనసేన పార్టీకి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ ఎందుకు ఓట్లు వేయాలి అని అడుగుతా ఉన్నారు వారు ఏం చేశారని ఓట్లు వేయాలి అని అడుగుతా ఉన్నారు రెండు వేల పద్నాలుగులో ఇదే అలయన్స్ అయింది కదండి తెలుగుదేశం జనసేన బీజేపీ ఏం చేశారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అని అడుగుతా అప్పుడు ఈ జనసేన ఈ మూడు పార్టీల కలయికతో జ్వాక్రా రుణమాఫీ చేస్తానన్నారు ఎనభై లక్షల మందికి సుమారుగా పద్నాలుగు వేల కోట్ల రూపాయలు పెద్ద అమౌంట్ కూడా కాదు ఇవాళ జగనన్న పాతిక వేల కోట్ల రూపాయలు జ్వాక్రా మహిళలకి చేశారు వైఎస్ఆర్ ఆసరా రూపాయిన మరి ఆయన చేయలేదు కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామి కింద ఉంటూ కూడా చేయాల మరి అది ఎంత శోచనీయము ఒకసారి ప్రజలు ఆలోచన చేయాలి ప్రత్యేకించి మహిళలు ఆలోచన చేయాలి రైతు రుణమాఫీ అన్నాడు రైతులను నెట్ట నిలువున ముంచేసిన సందర్భం మనం చూడలేదా అని అడుగుతా ఉన్నా మూడో అంశము ఇప్పుడు ఇందాక నేను యువత గురించి మాట్లాడా ఆయన చెప్పిన స్లోగన్ ప్రతి యువతికి కూడా చెవిలో ఈకో అవుతూ ఉంటుంది అది ఏంటంటే జాబ్ కావాలంటే బాబు రావాలి బాబు వచ్చాడు చిన్నబాబు వచ్చాడు ఒక అతనేమో ముఖ్యమంత్రిగా ఇంకొక అతనేమో మూడు శాఖల మంత్రిగా మరి ఎవరికి జాబులు వచ్చినాయో నాకు అరీ నాకైతే అర్థం కావట్లేదు జాబులు ఎవరికి రాలా ఆంధ్రప్రదేశ్ వ్యాప్ వ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది నాకు తెలిసి ఎయిటీన్ టు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ గ్రూప్లో సిక్స్టీ పర్సెంట్ పాపులేషన్ ఉన్నారండి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆరు కోట్ల మంది జనాభా ఉంటే మోర్ దెన్ త్రీ క్రోడ్స్ యూతే ఉన్నారు మరి వాళ్ళని ఎంత మోసం చేశాడు చంద్రబాబు నాయుడు గారు మరి ఇవాళ ఏ ముఖం పెట్టుకొని మళ్ళీ ఓట్లు అడుగుతున్నారు అని అడుగుతున్నా ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్పారు నేను ఒకవేళ యువతకు ఉద్యోగాలు కల్పించకపోతే నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పాడు మూడున్నర కోట్ల మంది ఉన్న నిరుద్యోగులు పోని యూత్ ఉన్నారు అందులో అరవై శాతం పైన నిరుద్యోగులు ఉండి ఉంటారు కనీస పక్షాన రెండు కోట్ల మంది యూత్ ఉండి ఉంటారా అన్ఎంప్లాయిడ్ యూత్ వాళ్ళకి ఏం చేశాడని అడుగుతున్నా బాబు ఏం చెప్పాడనంటే జాబ్ ఇవ్వకపోతే నిరుద్యోగ భృతి రెండు వేలు నెల నెల ఇస్తా అన్నాడు అంటే సంవత్సరానికి ఇరవై నాలుగు వేలు అంటే ఐదు సంవత్సరానికి లక్ష నలభై వేలు ఈ కోటి మంది పైన ఉన్న నిరుద్యోగులకి ఇచ్చారా అని అడుగుతా ఉన్నా అర్థం కాలా లేదే ఇవాళ జగన్ అన్న వచ్చిన తర్వాత నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్న చర్చకు సిద్ధము మీ టైంలో మీరు ఎన్ని ఇండస్ట్రీలు తీసుకొచ్చారు మా టైంలో మేము ఎన్ని ఇండస్ట్రీలు తీసుకొచ్చాము మీ టైంలో పోలవరం ఏం కంప్లీట్ చేశారు మా టైంలో పోలవరం మేము ఏం కంప్లీట్ చేశాం మీ టైంలో ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలకు మీరు ఏం న్యాయం చేశారు మేమేం న్యాయం చేసాం స్కూల్స్ కానీ అదేవిధంగా ఎడ్యుకేషన్ సిస్టమ్ కానీ హెల్త్ సిస్టమ్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కానీ ఓపెన్ ఛాలెంజ్ వెల్ఫేర్ స్కీమ్స్ అంటే అసలు మీరు మాట్లాడక్కర్లేదు అనుకోండి నేను ఇవాళ ఒక్కటే చెప్తా ఉన్నానన్నా అందరూ చెప్తా ఉన్నారు వెల్ఫేర్ స్కీమ్స్ విపరీతంగా ఇచ్చేస్తున్నారని చెప్తా ఉన్నారు నేను ఇవాళ ఒక్కటే చెప్తున్నా మీరు ఈ గడిచిన నాలుగున్నర సంవత్సరాల్లో ఇదివరకు గతంలో కాల్ మనీ కేసెస్ వినేవాళ్ళం కొన్ని వందల వేలు కాల్ మనీ కేసెస్ వినేవాళ్ళం ఈ కాల్ మనీ కేసెస్లో పేపర్ కటింగ్స్లో మనం ఎన్నో చూసేవాళ్ళం పాప ఎన్నో ఆత్మహత్యలు ఎన్నో బలవన్న మరణాలు ఎన్నో చూసేవాళ్ళం అంటే ఏ రకంగా పట్టి పీడించే వాళ్ళు వడ్డీ వ్యాపారస్తులు అనేది మనం చూసాం కానీ ఈ రోజున ఎక్కడైనా మనకు కనబడుతుందా ఎందుకంటే క్వాలిటీ ఆఫ్ లివింగ్ జగనన్న ప్రభుత్వంలో పెరిగింది రెండోది రైతు ఆత్మహత్యలు ఎన్నో చూసేవాళ్ళం గత ప్రభుత్వంలో పేపర్ ఇప్పితే పాపం ఆ ఫోటోల్లో రైతన్నలు ఉరి వేసుకున్న ఈ సందర్భాలు